జిన్నారం మండలంలోని సోలక్పల్లి గ్రామంలోని దళితవాడలో కుమార్ అనే బాధితుడు తమ స్థలంలో అక్రమంగా కబ్జా చేసి ఇంటి నిర్మాణం చేపడుతున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత యాభై సంవత్సరాల నుండి తమ పెద్దలు ఇదే స్థలంలో పూరి గుడిసెలు రెండు నలభై ఏడు మూడు డ్యాష్ నలభై ఆరు బై ఒకటి గల ఇంటి నెంబర్లు బర్ల కొట్టాలు ఉండేవని, గ్రామ పంచాయతీకి ఇంటి పన్ను కూడా చెల్లిస్తున్న దస్తావేజులు ఉన్నాయని, ఆ కాగితాలు గ్రామ పంచాయతీ అధికారికి చూపించామని అన్నారు. తమ స్థలంలో గ్రామానికి చెందిన వ్యక్తి చేపడుతున్న అక్రమ నిర్మాణంపై కార్యదర్శికి పోలీసులకు ఫిర్యాదు చేశామని బాధితుడు కుమార్ అన్నారు. వారి స్థలాలు ఏవైనా ఉంటే సర్వే చేపించి చూసుకోవాలని అన్నారు.
ఇది మా పూర్వీకులకు సంబంధించిన గ్రామకంఠ భూమి. ఇది ఈ గ్రామకంఠ భూమిలో గత యాభై సంవత్సరాల కింద నుంచి మేమే ఉన్నాం కబ్జాలో. ఈరోజు ఈ పక్క వాళ్ళు వచ్చేసి పట్ట పొలం వాళ్ళు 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 వచ్చేసి ఇనాం పట్ట వాళ్ళు ఇక్కడి వరకు వస్తున్నారు. ఎందుకు ఇక్కడ వరకు వస్తున్నారు అని చెప్పేసి వాళ్ళని క్వశ్చన్ చేస్తే ఇదంతా మాదే, ఈ రోడ్డు కూడా మాదే అని చెప్పేసి వాళ్ళు దౌర్జన్యంగా చేస్తున్నారు. ఈ విషయాన్ని నేను పిఎస్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పిఎస్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు కూడా ఇక్కడికి మేడం పోలీస్ వాళ్ళని కూడా పంపించింది. కడీలు వాస్తే కడీలు ఇరగొట్టిరు, ఇరవై కడీలు ఇరగొట్టిరు. ఇక్కడున్న ఈ స్థలం ఈ స్థలం మొత్తం మాదే, ఇక్కడ ఉన్న స్థలం అంతా. ఇప్పుడు ఈ మూడు గుంటలు కూడా సారీ ఈ మూడు గుంతలు కూడా ఇది మిషన్ భగీరథకు సంబంధించిన పైప్ లైన్ పోయింది. ఆ పట్ట వాళ్లకు గ్రామకంఠం వాళ్ళకి ఇద్దరి మధ్యన అది సరిహద్దు. ఇది ఇక్కడున్న వాస్తవం. ఇది పట్టించుకోకుండా ఇక ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని చెప్పేసి వాళ్ళ ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ ఇండ్లు ఇండ్లకి ముగ్గులు వేయడము, గుంతలు తీయడము, ఇలాంటి మా మా ప్రమేయం లేకుండా చేస్తున్న పని వాళ్ళది. మొన్నటికి మొన్న చూసుకుంటే ఈ చెట్టు కొమ్మలు నరికేసారు. ప్రతి సంవత్సరం ఒక మండ నరికేస్తున్నారు చెట్టు కొమ్మ. అది ఒక గత మూడు వందల సంవత్సరాల చరిత్ర గల చెట్టు అది. ఇంత దౌర్జమైన వ్యవస్థలో ఈ ఎస్సీ కాలనీలో ఒక ఇద్దరు మాత్రం ఇట్లా పాలు పంచుకుంటున్నారు. వీళ్ళపైన కఠిన చర్య మండల ఆఫీస్ వాళ్ళు కానీ, మన సెక్రటరీ కానీ, ఈ ఈ ప్రభుత్వ యంత్రాంగం వెంటనే స్పందించి కఠిన చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. దానికి ఇగో మా నాన్నకి ఇచ్చిన ఫుడ్ సేఫ్టీ లైసెన్స్, ఇది ఫుడ్ సేఫ్టీ కార్డు. ఇది ఎప్పుడు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఇచ్చారు. ఈ మా నాన్నమ్మకు సంబంధించి ఓటర్ ఐడి ఇది వచ్చేసి నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఆ ప్రాంతంలోనే ఇచ్చి ఉండొచ్చు, నాకు తెలియదు. ఇక ఇది వచ్చేసి రీసెంట్గా ఇంటి పన్ను బిల్ ఇది ఇది ఇప్పుడు రీసెంట్గా టూ థౌజండ్ ఫైవ్లో నేను కట్టిన. ఈ మూడుకు సంబంధ ఈ మూడు సాక్ష్యాలు ఉన్నాయి ఇది నాది అనడానికి.
మేము ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా పూరి గుడిసెలు వేసుకొని ఉన్న స్థలం ఇది, మా స్వస్థలం. ఈ పక్కన వాళ్ళు ఉన్నది వచ్చేసి పట్టా స్థలం. ఇప్పటికైనా వాళ్ళు ఆ యొక్క పట్టా సర్వే నంబర్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు సర్వేకి పెట్టుకొని వాళ్ళది వాళ్ళు తీసేసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుందని మేము భావిస్తున్నాం. వాళ్ళ పట్టా వదిలేసి ఇక గ్రామకంఠంలో మేము ఈ ఊర్లోనే ఉంటాం, ఇంకా వేరే ఊర్లో ఉంటే ఇంకెంత ఉంటున్న ప్రాబ్లము, ఈ ఊర్లోనే ఉంటాం. జస్ట్ మాకు చెప్పకుండా మా ప్రమేయం లేకుండా ఇదంతా దురు దురుద్దేశంతో వాళ్ళు చేస్తున్న పని. అందరూ స్పందించి దయచేసి ఇలాంటి సమస్య ప్రతి ఊర్లో ఉండొచ్చు, కొంచెం ఒకసారి పరిగణనలోకి తీసుకొని దీని యొక్క సమస్యను పరిష్కరించాలని, జరిగే విధంగా మాకు చూడాలని మేము కోరుకుంటున్నాం.
న్యాయం.